Welcome to Hit T V. నేను మీ నిర్మల. కీసరగుట్టలో దారుణం చోటు చేసుకుందని చెప్పొచ్చు. కీసరగుట్టకు సంబంధించినటువంటి ఎస్వి నగర్ కాలనీలో ఒక రిహాబిలిటేషన్ సెంటర్లో చోటు చేసుకుంది ఈ దారుణమైన సంఘటన అని చెప్పొచ్చు. రిహాబిలిటేషన్ సెంటర్లో దారుణం చోటు చేసుకోవడం ఏంటి అనుకోవచ్చు, కానీ నిజమే. ఎందుకంటే అక్కడ ఏదో గొడవ జరిగిందా లేకపోతే ఎలాంటి ఇన్సిడెంట్ జరిగింది అనే దానికంటే ముందుగా మీకు చెప్తాను వినండి. ఇంకా రిహాబిలిటేషన్ సెంటర్ అనేది ముఖ్యంగా అందరికీ తెలిసిన విధంగానైతే ఎందుకు పెడతారు రిహాబిలిటేషన్ సెంటరు అంటే, ఒక మానసిక వ్యక్తిని వాళ్ళు మొత్తంగా కూడా ట్రీట్మెంట్ చేసి మంచిగా మళ్ళీ మార్చి కుటుంబ సభ్యులకు అప్పచెప్పడానికే రిహాబిలిటేషన్ సెంటర్స్ పెడతారు. ఎక్కువగా డ్రగ్స్కి అలవాటు పడ్డ వాళ్ళని, మద్యానికి అలవాటు పడ్డ వాళ్ళని, అలాగే సిగరెటు, గుట్కా ఇలాంటి వాటికి అలవాటు పడి లేదా లవ్ ఫెయిల్యూర్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళి మైండ్ సరిగా లేక మనసు ఆధీనంలో లేని వాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తే, ఇంట్లో వాళ్ళ మాట వినకపోతే రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళు సైకలాజికల్గా ట్రీట్మెంట్ చేసి వాళ్ళను పూర్తిగా మార్చి మళ్ళీ వాళ్ళ మైండ్ని మనసుని ఒకే విధంగా లగ్నంలో పెట్టి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులకి అనుకున్న విధంగా వాళ్ళు అప్పచెప్పేవే రిహాబిలిటేషన్ సెంటర్స్. ఆ రిహాబిలిటేషన్ సెంటర్స్ చాలా వరకు హైదరాబాద్లో ఉన్నాయి, రన్ అవుతూనే ఉన్నాయి. ఈ రిహాబిలిటేషన్ సెంటర్లను నమ్ముకొని చాలామంది కూడా కుటుంబ సభ్యుల్ని తీసుకెళ్లి రిహాబి రిహాబిలిటేషన్ సెంటర్లో పెడుతూ ఉన్నారు. అయితే ఏమైంది అని అడగచ్చు. ఈ రిహాబిలిటేషన్ సెంటర్లలో కూడా మరి ఇలాంటి మత్తు పానీయాలకు బానిసలైనటువంటి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పాలంటే ఈ రోజుల్లో కుటుంబ సభ్యులు భయపడాల్సిన రోజులు వచ్చేసాయని చెప్పొచ్చు. కీసరగుట్టలో మరి రిహాబిలిటేషన్ సెంటర్లో దారుణం చోటు చేసుకుందన్నాను కదా, అదేంటో కాదు, ఒక భార్య తన భర్తని, తన భర్త మత్తు మత్తుకు బానిసయ్యాడు, మద్యానికి బానిసయ్యాడు, టార్చర్ చేస్తున్నాడు ఇంట్లో అని చెప్పేసి కొద్ది రోజులు అందులో పెడితే మారుతాడు కదా, రిహాబిలిటేషన్ సెంటర్లో అంటే పదివేలు కడుతుందట పాపం, నెలకి పదివేలు కడుతుంది. మరి అక్కడ పెడితే నా భర్త మళ్ళీ మంచి వ్యక్తిగా తిరిగి వస్తాడు అని చెప్పేసి రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేయడం జరిగింది. నెలకు పదివేలు, నేను గుర్తుపెట్టుకోండి, నెలకు పదివేలు కడుతూ రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేసి జాయిన్ చేసింది. అక్కడ ఏం జరిగింది అంటే, ఇప్పుడు నెల రోజులు మాత్రమే అయ్యింది, ఒక రెండు మూడు నెలలు ఇక్కడ పెట్టి వెళ్తాను, వెళ్ళిన తర్వాత మంచిగా అయిన తర్వాత తీసుకొని వెళ్తానని కూడా లాస్ట్ వీక్ అంటే లాస్ట్ వారంలో కూడా గత వారంలో వచ్చి భర్తను చూసుకొని మంచిగానే అయ్యాడు కదా, ఇంకొక వారం రోజులు ఉంటే సరిపోతుంది, ఆ వారం రోజుల్లో వచ్చి తీసుకొని వెళ్తాను అని చెప్పడం కూడా జరిగిందంట అక్కడ సిబ్బందికి.
అక్కడ సిబ్బందికి చెప్పినప్పటికీ మరి ఏం జరిగింది అనేది మిస్టరీగా మారింది. కానీ అక్కడున్న సిబ్బందిలో ఒక వ్యక్తి మాత్రం కృష్ణ, ఇతని పేరు కృష్ణ అనే వ్యక్తిని అక్కడికక్కడే కొట్టి చంపేశాడు. ఇదే మరి దారుణం చోటు చేసుకుంది అని చెప్పింది కూడా. రిహాబిలిటేషన్ సెంటర్లో కూడా వచ్చిన పేషెంట్లని కొట్టి చంపేస్తున్నారు. ఏం జరుగుతుంది అనే కోణంలో కూడా మరి దర్యాప్తు కొనసాగుతుంది. అంతేకాకుండా కృష్ణ సెంటరింగ్ పని చేస్తూ ఉంటాడు, కీసరగుట్టలోనే ఉంటాడు. వినాయక నగర్ కాలనీకి చెందినటువంటి కృష్ణ సెంటరింగ్ పని చేస్తూ ఉంటాడు. అంటే కూలి పని చేసుకొని బతికే వాళ్ళే. తను రోజు చేసిన డబ్బులన్నీ కూడా మందు తాగుతూ మద్యానికి బానిసై ఇంటికెళ్ళి టార్చర్ చేస్తున్నందువల్ల ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో పెడదామని భార్య నిర్ణయించుకొని, కూతురు నిర్ణయించుకొని తీసుకొచ్చి రిహాబిలిటేషన్ సెంటర్లో అప్పజెప్పడం జరిగింది. ఆ రిహాబిలిటేషన్ సెంటర్లోనే కృష్ణను హత్యకు గురి చేశారు. ఏం జరిగిందో తెలియదు. చాలా చోట్ల దెబ్బలు ఉన్నాయి తన ఒంటిపైన. ఆ తనని హత్య చేయడమే కాకుండా బాత్రూమ్ దగ్గర పడేసి, ఆ బాత్రూంలో పడేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. రిహాబిలిటేషన్ సెంటర్లో వర్క్ చేస్తున్నటువంటి నిర్వాహకుడు, మరి యజమాని కూడా ఏమయ్యాడో కూడా ఇప్పటి వరకు తెలియలేదు. కానీ ఆ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న చాలామంది పేషెంట్లు కూడా వాళ్ళ ఒంటిపైన ఉన్న దెబ్బలన్నీ చూపిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఒంటి మీద, అసలు చెప్పుకోరాని చోట కూడా వాళ్ళు, అంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్లలో కూడా కొట్టినట్టుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడ టార్చర్ చేస్తున్నారు, హింస పెడుతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా కొడుతున్నారని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. అవ అంటే చెప్తూ ఉన్నారు అని చెప్తుంది, ఎట్లే చెప్తారు ఇంత అనుకుంటున్నారా? కానీ మీకు ప్రూఫ్స్ ఇప్పుడు చూపిస్తాను, ఆధారాలు, వాళ్ళు మాట్లాడిన మాటలే మీకు వినిపిస్తాను. ఖచ్చితంగా కూడా Keesaragutta Rehabilitation సెంటర్ అనేది అక్కడ ఎలాంటి పర్మిషన్ లేకుండా రిహాబిలిటేషన్ సెంటర్ అక్కడ రన్ చేస్తున్నట్టుగా కూడా పోలీసులు వెల్లడించడం జరిగింది. అంటే ఆ డా ఈ రోజు ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక గత నెల రోజులు కూడా సృష్టి కేసుకు సంబంధించి కూడా సృష్టి కేసులో కూడా మొత్తం అక్కడ మనం వీర్యాన్ని సేకరించడము, వాళ్ళు సేకరించి ఆ వీటిని అమ్ముకోవడము, పిల్లల్ని కని కనిపించేసి ప్రెగ్నెంట్ లేడీలు అబ అబార్షన్ కోసం వచ్చారంటే ఆ అబార్షన్కి వచ్చిన వాళ్ళని టార్గెట్ చేసుకొని డాక్టర్లు అక్కడ వాళ్ళను డబ్బులకు లోబర్చుకొని మీకు ఇంత డబ్బిస్తాం మాకు పిల్లల్ని కనివ్వండి అని చెప్పేసి అలా కూడా బిజినెస్లు నడిపించుకుంటూ, అంటే అందుకే అన్నారు కార్పొరేట్ వ్యవస్థలు అని చెప్పేసి, డబ్బు కోసం ఏదైనా చేస్తున్నారు అనేది నిదర్శనం ఇదే. ఇప్పుడే బయట పడుతున్నాయి కదా డా డాక్టర్లు అందరివి కూడా వాళ్ళ గుట్టు రట్టు అవుతుందంటారు కదా, డాక్టర్ల గుట్టు రట్టు మొత్తం బయట పడిపోతుంది, వాళ్ళ గూడు పుటానీలు బయట పడిపోతున్నాయి, వాళ్ళ స్కామ్లన్నీ బయటపడుతున్నాయి, వాళ్ళు చేస్తున్న ద్రోహాలన్నీ బయటపడుతున్నాయి. అంటే ప్రాణాలు కాపాడాల్సిన దేవుళ్ళే ఇప్పుడు ప్రాణాలు తీస్తూ ఉన్నారు. అలాంటిది తీస్తూ ఉంటే మరి ఇంకెవరిని నమ్మాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నామని ప్రజలు కూడా అంటున్నారు.
ఇంకొక విషయం టాపిక్లోకి వెళ్తే కూడా ఇక్కడ ఈ ఈ సృష్టి కేసుకి సంబంధించి కూడా మరి పిల్లల్ని అమ్ముకోవడం ఇదంతా చేశారు కదా, అదేవిధంగా మరి రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టింది ఎందుకు? ఎక్కువ యూత్ ఇప్పుడు డ్రగ్స్కి అలవాటు పడుతూ ఉన్నారు, నిజంగా సిగరెట్కి అలవాటు పడుతూ ఉన్నారు, పబ్బుల పార్టీలను తిరుగుతూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళంతా కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడి హత్యలకు, ఆత్మహత్యలకు దారితీసి వాళ్ళ మత్తులో ఏం చేస్తున్నారో తెలియని క్షణంలో కూడా అమ్మాయిల మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఈ దారుణాలన్నింటినీ అరికట్టడానికే రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టి వాళ్ళని యథావిధిగా ఇంతకు ముందు ఎలాగైతే మంచి సద్బుద్ధితోటి ఉన్నారో అలాగే చేద్దాం, తయారు చేయాలి అనే ఒక మంచి ఒపీనియన్ తోటి ఈ సంస్థలు ఏర్పాటు చేశాము అని చెప్పి డాక్టర్లు చెప్పారు. కానీ ఇక్కడ జరిగేదేంటి? ఈరోజు నిండు ప్రాణం పోయింది. మరి కృష్ణని అంటే ఇక్కడ నిన్న రాత్రి కూడా ఈ సంఘటన చోటు చేసుకుంది. అంటే సోమవారం రోజు సాయంత్రము ఈ సంఘటన చోటు చేసుకుంది. మరి సోమవారం రోజు సాయంత్రమే కృష్ణ కూతురికి రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వాహకులు ఫోన్ చేసి, మీ నాన్న మిగతా వాళ్ళు కొట్టుకున్నారు, ఇక్కడ కొట్టుకోవడంలో వాళ్ళు ఘర్షణ పడ్డ ఆ సమయంలో ఏం జరిగిందో తెలీదు, మీ నాన్నను కొట్టారు, మీ నాన్న చనిపోయాడు అని చెప్పేసి అమ్మాయికి కాల్ చేయడం జరిగింది. హుటాహుటిన పరిగెత్తుకొని అక్కడికి వస్తే విగత జీవిగా మిగిలిపోయాడు కృష్ణ. భార్య కూడా చెప్తుంది, నా భర్త మద్యానికి బానిసయ్యాడు, తాగుతాడు, కానీ ఇంకెలాంటి చెడలవాట్లు లేవు, ఎవరితో గొడవ పడడు, ఇక్కడ నా భర్తను మార్చి నాకు అప్పచెప్తారు అని చెప్పి నెలకు పదివేలు కడుతూ కట్టు కట్టుకుంటూ నేను ఇక్కడ జాయిన్ చేశాను, కానీ ఈరోజు నా భర్తను చంపేసి నాకు అప్పచెప్తున్నారు, అంటే తనని హత్య చేసి నాకు అప్పచెప్తున్నారు అని చెప్పేసి ఆ భార్య కూడా రోధిస్తూ ఉంది. అదే కాకుండా ఎవరైనా నెలకు పదివేలు ఇస్తూ మా భర్తను హత్య చేయిస్తారా చెప్పండి? నేను ఇక్కడ ఎందుకు అప్పచెప్పాను? ఆ నిర్వాహకులకు నిర్వాహకులకు సారీ రిపీట్ నిర్వాహకులకు కూడా నేను చెప్పడం జరిగింది, ఈయన మంచి వ్యక్తి, కేవలము ఈ తాగుడుకు బానిసయ్యాడు కాబట్టి ఈ తా ఈ తాగుడు నుంచి బయటపడాలి, మద్యం నుంచి బయటపడాలి అని చెప్పేసి ఆ ఒక్క ఇదితోనే తనని ఎలాంటి మీరు టార్చర్ చేయొద్దు, తనని తిట్టొద్దు, తనని కొట్టొద్దు, తనని మార్చి నాకు అప్పచెప్పండి అని కూడా నేను చెప్పుకొని వెళ్ళిపోయాను ఇక్కడ నుంచి. కానీ ఈరోజు నా భర్తని విగత జీవిగా నాకు అప్పచెప్పారు అని చెప్పి ఆ భార్య కూడా రోధిస్తూ ఉంది. ఏం జరిగిందో వివరాల్లోకి వెళ్ళి మీకు పూర్తిగా చూపిస్తాను. మరి కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం, మత్తు తగ్గించి బాగు చేస్తారనుకుంటే చంపేశారు. కీసరగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్వి నగర్లో ఎటువంటి పర్మిషన్ లేకుండా రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వహిస్తున్నారు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక నగర్ కృష్ణ రిపీట్, నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక్ నగర్లో కృష్ణ అనే వ్యక్తి సెంటరింగ్ పని చేస్తూ ఉంటాడు. గత కొన్నేండ్లుగా మద్యానికి బానిసవ్వడంతో రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేశారు. ఈ రోజు ఉదయం కృష్ణ కూతురికి రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వాహకులు కాల్ చేసి రాత్రి సెంటర్లో ఉన్న కొంతమంది కొట్టుకున్నారని, దానివల్ల చనిపోయాడని చెప్పారు. కృష్ణతో పాటు రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న బాధితులపై కూడా నిర్వాహకులు దాడి చేశారు. విషయం తెలుసుకున్న కీసరగుట్ట పోలీస్ స్టేషన్ రిపీట్ విషయం తెలుసుకున్న కీసరగుట్ట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం సహాయంతో దర్యాప్తు చేస్తున్నారు. మరి ఎందుకు జరిగింది ఏంటి అనే విషయాలైతే ఇప్పటి వరకైతే వెల్లడించలేదు. అదేవిధంగా మరి ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో కొంతమంది కొట్టుకున్నారు, అందుకే మీ నాన్న చనిపోయాడు అని చెప్పేసి కృష్ణ కూతురికి రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వాహకులకు ఫోన్ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ జరిగిన విషయం ఏంటంటే అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న కొంతమంది బాధితులను కూడా నిర్వాహకులు కొట్టినట్టుగా తెలుస్తుంది. చెప్పాను కదా ఇందాక కూడా బాధితుల మాటలు కూడా మీకు వినిపిస్తాను అని చెప్పేసి. ఫస్ట్ వాళ్ళ భార్య మాటలు విందాం. భార్య చెప్తున్నారు, కృష్ణ భార్య చెప్తూ ఉన్నారు. మనం ఫస్ట్ భార్య మాటలు విందాము.
కృష్ణ ఎంత ఉంటుంది వయసు?
ఫార్టీ యాభై ఉంటాడేమో.
ఏం పని చేస్తున్నాను?
సెంటరింగ్ పని చేస్తాడు, సెంటరింగ్ పని చేస్తాడు.
మీ పేరు?
స్వరూప వినాయక్ నగర్.
ఎక్కడ ఉంటారు? వినాయక్ నగర్.
తాగి సతాయిస్తున్నానే ఒక రెండు మూడు నెలలు పెడదామని పెట్టినాం అంతేగాని ఎప్పటికైనా పెట్టలే. ఆయన అంత అంత ఆజాతాన్ని కూడా కాదు, ఆయన ఏం చేయడు అంతే. తాగి సతాయిస్తాడు. ఇల్లుంటే తాగుడు బంద్ చేస్తాడని కారణంగా పెట్టినాం మేము అంతే. తాగుడు బంద్ చేయాలి, తాగుడు బంద్ చేయలేక తీసుకోవాలని పెట్టినాం అంతేగాని ఇంకా అంతకు మిక్కిలి ఏం లేదు. ఆయన ఇంకో చెడు గుణం లేదు ఆయన తాను. అంత కొట్టి చంపాల్సింది ఏం అవసరం వచ్చిందో వాళ్ళకి నాకు అర్థమవుతలేదు. ఒక ప్రాణం తీస్తారా సార్?
పదివేలు నెలకు.
పదివేలు ఫీజు కట్టి చంపించుకుంటామా మేము? సతాయిస్తున్నాని పెట్టినాం. తాగి సతాయిస్తాడు, పని పోతాడా, సెంటరింగ్ పని పోతాడా, తాగి వచ్చి సతాయిస్తున్నాను అని వాడు ఉండడు ఇంట్లో, మా వాడు ఇంట్లో ఉండడని పెట్టినాం.
ఈడ కూడా కొడితే వాళ్ళు కూడా బాధపడతారు.
ఒక ఐదారు నెలలు అని పెట్టినాం. చెప్పినా కూడా బానుకు నేను, బాను మీరు చెయ్యొద్దు, కొట్టొద్దు, నేను ఉంచుతున్నా ఒక ఐదారు నెలల నుంచి తీసుకపోతా అంటే సరే అమ్మా కొట్టే బాధ్యత లేదు నీకు, నేను కొట్టనియా అని చెప్పిండ్రు. ఇట్లా కొట్టి చంపుతారని అనుకోలే. ఫీజు నెల నెల ఫీజు కట్టి చంపించుకో కట్టించుకుంటే నెల నెల తిన్నా తినకున్నా నేను ఫీజు కడుతున్నాను, నా మొగుడు మంచిగా ఉండాలని. నేను ఇంత అన్యాయం చేస్తారని అయితే అనుకోలే. పొద్దున్న దాకా పొద్దున ఫోన్ చేసే వరకు ఇట్లా అనుకోలే. మరి ఆయన కడుపు కాల వాడు కొట్టి చంపి వెళ్ళిపోయినట్టు ఎట్లా వెళ్ళిపోతాడు? మరి వీనికి ఉండాలి కదా రెస్పాన్సిబుల్, నడిపించినప్పుడు బాగా ఉండాలి కదా.
ఎప్పుడు కొట్టినట్ట? ఎప్పుడు కొట్టినట్ట?
ఎప్పుడు కొట్టిరో తెలియదు ఇక వాడు మరి ఇవ్వరు చెప్తలేరు, ఏం చెప్తలేరు మాకు. ఎప్పుడు కొట్టిరో తెలియదు. పొద్దున ఏడున్నరకైతే ఫోన్ చేసి బాగానే ఫోన్ చేసిండు మాకు.
ఇది బాధితులు, అక్కడ ఉన్న పేషెంట్లు, ఆ పేషెంట్లని మరి నిర్వాహకులు ఎలా కొట్టారు ఏంటి అనేది కూడా చూపిస్తున్నారు చూడండి.
అదే రోజు వచ్చిన సార్ కొత్తగా నేను.
ఎప్పుడు వచ్చి ఎన్ని రోజులు అయింది జాయిన్ అయ్యి?
శనివారం వచ్చింది సార్.
ఇక్కడ
దెబ్బలు తాకినా? తాకలేదు.
ఇక్కడ గుద్దుతారా?
ఇట్లా పెట్టి కూర్చున్నాం.
మరి ఇంతమంది ఉన్నారు, మీరు ఇన్ఫార్మ్ చేయలేదా? ఇన్ఛార్జ్ ఎవరు?
అందరూ ఒకడు కాదు సార్, ఫోన్ నెంబర్ తీయరు సార్ మళ్ళీ.
చెప్పినాం అనుకో, వీళ్ళు ఇన్ఫార్మ్ చేసినానే సెకండ్ రౌండ్ వేసి నారాయణ ఖేడ్.
ఇక మీరు నువ్వు సైడ్ తీసుకో, డిస్టర్బెన్స్ సైడ్ పో.
ఊరి పేరు?
మీరు అందరూ కూర్చోండి. మీ
వాళ్ళ భార్య మాటలు కూడా మనం విన్నాం. నేను నెల నెల పదివేల రూపాయలు కడుతూ ఉన్నాను, భాను అనే వ్యక్తికి కూడా నేను చెప్పేసి వెళ్ళాను. ఇక్కడ నిర్వాహకులు దాంట్లో కూడా తను ఒక సభ్యులే, తను మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు కాబట్టి తనకు చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా జరిగే ఇలా చేశారు, మరి భానుకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, ఇప్పుడు భాను ఎక్కడా అని అడుగుతుంది. అదే కాకుండా మరి అక్కడున్న పేషెంట్లు కూడా చాలా మంది చూపిస్తూ ఉన్నారు, మేము వచ్చి పది రోజులే అవుతుంది, మేము వచ్చి వారం రోజులే అవుతుంది, అయినప్పటికీ కూడా మమ్మల్ని ఇలా కొడుతున్నారు అని చెప్పేసి. మరి కొడుతున్నారని ఇంట్లో కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని అంటే మా దగ్గర ఫోన్లు పెట్టరు, మాకు ఫోన్ నెంబర్లు ఇవ్వరు, ఫోన్లు ఇవ్వరు, చేయడానికి కూడా అవకాశం లేకుండా చేస్తారు. అలా కంప్లైంట్ చేయాలి అని చూస్తే ఆల్రెడీ ఆ చిన్న అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, ఆ అబ్బాయికి ఇది రెండోసారి కోటింగ్ అంట, రెండోసారి ఇది కొట్టడము, ఎందుకంటే అక్కడ కంప్లైంట్ ఇస్తే మాత్రం ఇక్కడ కొట్టే కొడతారు. ఇంకొకటి వాళ్ళు చూపిస్తున్నారు కదా, మోచేతితో ఇలా పెట్టి కొడతారు అని చెప్పేసి, అంటే వాళ్ళకి ఎక్కడెక్కడ గాయాలైనాయి మొత్తం కూడా వాళ్ళ గాయాలైన ప్లేసులు కూడా వాళ్ళు చూపిస్తున్నారు. అంటే రిహాబిలిటేషన్ సెంటర్స్ ఎందుకు నడిపిస్తున్నారు, ఏ ఉద్దేశంతో నడిపిస్తున్నారు, రిహాబిలిటేషన్ సెంటర్ల నుంచి ఎంతమంది బాగుపడి బయటికి వెళ్ళారు, కుటుంబ సభ్యులతో కలిసి బ్రతుకుతున్నారు ఈ రోజున, ఇవన్నీ కూడా పోలీసులు ఆధారాలతో సహా బయట పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ హైదరాబాద్లోనే ఉన్నాయా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నాయి అని అన్ని ఎంక్వైరీ చేసి కూడా పోలీసులు ఆ వీటిపైన దర్యాప్తు కొనసాగించి పూర్తి వివరాలను సేకరించి నిజంగా రిహాబిలిటేషన్ సెంటర్స్లలో పేషెంట్లకు ఎలాంటి హాని కలగట్లేదా, ఇవన్నిటిపైన కూడా దృష్టి సాధించ సారించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రభుత్వాలు కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నాయి. ఎందుకంటే ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ అంటే చాలా మందికి తెలియదు, తెలిసిన వాళ్ళేమో పొరపాటు పడి అందులో జాయిన్ చేస్తున్నారు. ముఖ్యంగా యువత బానిస మత్తుకు బానిసలు అవ్వడం వల్లే ఇదంతా జరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఈ యువత మత్తుకు బానిసలు అవ్వడమే ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ వాళ్ళందరికీ కూడా, ఈ సెంటర్స్ నిర్వహిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇదొక సాకుగా దొరికింది అని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి మత్తుకు బానిసలైన వాళ్ళని టార్గెట్ చేసి ఇవి నిర్వహిస్తూ ఉన్నారా అనే కోణంలో కూడా అనుమానాలు వ్యక్తమైన వ్యక్తమయ్యే రోజులు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నిండు ప్రాణం బలైపోయారు. ఇంకా ఎన్ని ప్రాణాలు, తెలియని ప్రాణాలు ఎన్ని బలయ్యాయి, ఇంకా ఎన్ని ప్రాణాలు బలవబోతున్నాయి, అసలు రిహాబిలిటేషన్ సెంటర్లో ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటి అనేది తెలియాల్సిన అవసరం చాలా ఖచ్చితంగా కూడా అందరికీ అవసరం ఉంది. ఎందుకు అంటే అసలు ఆ రిహాబిలిటేషన్ సెంటర్స్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు, వాళ్ళేమన్నా మెడిసిన్తో తగ్గిస్తున్నారా, లేకపోతే సైకలాజికల్గా వాళ్ళకేమన్నా ట్రీట్మెంట్ ఇస్తున్నారా, లేకపోతే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారా, ఏ విధంగా వాళ్ళని బాగుపరుస్తున్నారు, ఏ విధంగా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు? ఇంకొకటి వాళ్ళది వీక్లీ వీక్లీ అంటే వారం వారం కూడా వాళ్ళది ఎంతవరకు రికవర్ అయ్యింది, వాళ్ళకున్న జబ్బు ఎంతవరకు నయమైంది, వాళ్ళు ఎంతవరకు వాళ్ళ మానసిక స్థితి ఆ ఒత్తిడి నుంచి బయటకు వచ్చారని వారం వారం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారాన్ని అందించి కూడా వీళ్ళని చూసుకునే అవకాశం కల్పించే అర్హతకు సారీ వీళ్ళని చూసుకునే ఆ బాధ్యత కూడా వాళ్ళకు ఇచ్చే అవకాశం కూడా ఆ బాధ్యత మరి రీహాబిలిటేషన్ సెంటర్స్కు ఉన్నాయి కదా. మరి ఎందుకు కుటుంబ సభ్యుల్ని రానివ్వట్లేదు లోపలికి? ఎందుకు కుటుంబ సభ్యులకి ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నారని తెలియనివ్వట్లేదు? మళ్ళీ అందులో ఉన్న పేషెంట్లను కూడా ఎందుకు మళ్ళీ కుటుంబ సభ్యులను కలవనివ్వడం లేదు? వాళ్ళతో ఫోన్లు ఎందుకు మాట్లాడించడం లేదు? మీరు ఇస్తున్న ట్రీట్మెంట్ ఏంటి, మీరు వాడుతున్న మెడిసిన్ ఏంటి పేరెంట్స్కి ఎందుకు తెలియనియట్లేదు కుటుంబ సభ్యులకి? ఇవన్నీ కూడా తెలియాలి కదా. ఇవన్నిటి మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం పోలీసులకు ఎంతగానో ఉంది. ఈరోజు కీసరగుట్టలో జరిగింది, రేపు ఇంకో చోట జరగచ్చు. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఒక సంఘటనను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఎక్కువ రిహాబిలిటేషన్ సెంటర్లలో ఉన్నది యూతే, యువతనే ఉన్నారు కాబట్టి అందుకే రిహాబిలిటేషన్ సెంటర్స్కు ఇక చెక్ పెట్టే సమయం ఆసన్నమైందని అనుకోవచ్చు. ఇంకొకటి రిహాబిలిటేషన్ సెంటర్ల పైన దాడి షురు అవుతుందని కూడా అనుకోవచ్చు. ఈ రిహాబిలిటేషన్ సెంటర్ల పైన పోలీసులైతే స్పెషల్ కేసుగా తీసుకొని మరి వీళ్ళు ఒక అడుగు ముందుకేసి ప్రభుత్వంతో కూడా చర్చలు త్వరగా జరిపించి రిహాబిలిటేషన్ సెంటర్లన్నిటిని కూడా దర్యాప్తు కొనసాగిస్తే ఆ రిహాబిలిటేషన్ సెంటర్లలో ఉన్న నిర్వాహకులందరూ కూడా కరెక్ట్గా ఉండి మరి వాళ్ళకి ట్రీట్మెంట్ చే చేయడమా ఆ అన్ని రూల్స్ కూడా కరెక్ట్గా పాటిస్తారని ఆశిస్తున్నాము. మరి కృష్ణకులాగే మరో ప్రాణం బలవకూడదని కోరుకుంటున్నాము. మరి ఎంతో మంది మత్తుకు బానిసలు అవుతున్నారు, డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు, బతుకునే వాళ్ళు మర్చిపోతున్నారు, కుటుంబ సభ్యుల అనుబంధం ఎలా ఉంటుందో మర్చిపోతున్నారు. కానీ రిహాబిలిటేషన్ సెంటర్లకి ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాను, ఈ ఒక వ్యక్తిని దూరం చేసుకోవాలంటే అంత ఈజీ కాదు, అంత అంత తట్టుకునే విషయం కూడా కాదు. కాబట్టి ఒక మనిషిని మనిషిగా తయారు చేసి మీరు మంచిగా ఉంచి మంచి మనసుతోటి కుటుంబ సభ్యులకు అప్పచెప్తే వాళ్ళంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. మీరు చేసే సహాయం అదొకటే. కానీ ఏ కుటుంబమైనా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకోవాలి, దూరం చేసుకోవాలని అనుకోరు. కాబట్టి మరి వాళ్ళు నమ్మకంతో రిహాబిలిటేషన్ సెంటర్లలో వాళ్ళ మనుషుల్ని మార్చుకుందామని కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి మీకు అప్పచెప్తున్నప్పుడు మీ బాధ్యతను మీరు మర్చిపోయి, మీ ట్రీట్మెంట్ని మీరు మర్చిపోయి, మీ లక్ష్యాన్ని మీరు మర్చిపోయి బాధితుల మీద మీరు ఎగబడి కొట్టి వాళ్ళ పైన అటాక్ చేసి, అంటే దాడులు చేసి దాడులకు పాల్పడి అలాగే ఇచ్చే ట్రీట్మెంట్ను సరిగ్గా ఇవ్వకుండా ఈరోజు ప్రాణాలు కూడా పోతున్న తరుణంలో కూడా చెలించలేదు. ఇప్పటి వరకు ఏ రిహాబిలిటేషన్ సెంటర్ నిర్వాహకులు కానీ డాక్టర్లు కానీ స్పందించకపోవడం అనేది సిగ్గుచేటని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక మీ ఆటలు కొనసాగవని అనుకోవచ్చు. ఎందుకంటే పోలీసులు ఖచ్చితంగా ప్రతి రీహాబిలిటేషన్ సెంటర్ మీద దృష్టి సారించి వాళ్ళ చర్యలు మొదలు పెట్టబోతున్నారు. అలాగే వాళ్ళు ఎంక్వైరీ కొనసాగించి అలాగే దర్యాప్తు కొనసాగించి కూడా వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నారు, యాక్షన్ తీసుకోబోతున్నారనే చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ మరి చాలామంది యువత అయితే మత్తుకు బానిసలు అవుతున్నారు. దయచేసి యువత ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ మత్తుకు బానిసలు అవ్వకుండా డ్రగ్స్కు దూరంగా ఉండి కుటుంబ సభ్యులకు దగ్గరగా ఉండి సమాజానికి పది మంది సమాజంలో పది మందికి సహాయపడుతూ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే రిహాబిలిటేషన్ సెంటర్స్ నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా ఒకటే మనవి, ఈ రోజు కీసరగుట్టలో జరిగిన కృష్ణకు జరిగిన అన్యాయం మరెక్కడ ఏ రిహాబిలిటేషన్ సెంటర్లో కూడా జరగకుండా కరెక్ట్గా నియమ నిబంధనలతోటి రన్ చేసి మరి ఇలాంటి యువతనందరినీ కూడా మార్చి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పాలి. అలాగే పోలీసులు చేసే దర్యాప్తుకు కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ అన్ని కూడా సహకరించాలని మా హిట్ టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.